మీరు ఇక్కడ ఏంటిది హెడ్ మాస్టరా?
లేదు సార్, ఇన్ఛార్జ్ సార్ మల్లారెడ్డి సార్
మీరు ఇన్ఛార్జ్, మీకు ఇన్ఛార్జ్ హెచ్ఎం, ఇన్ఛార్జ్ హెచ్ఎం అంతే కదా. ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నది?
ఇక్కడ మొత్తం ఫోర్ టెన్ ఫోర్ టెన్ ఇక్కడ మొత్తం కాటన్
ఫోర్ టెన్, నాలుగు వందల పది మంది ఉన్నారు నాయన. ఓక్రిడ్జ్ స్కూల్స్ చేస్తా, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య. నా మనవడు ఎక్కడ ఎట్లా చదవాలో మీ మనవాళ్ళు కూడా, కలెక్టర్ మనవాడు, కండక్టర్ మనవాడు కూడా అటువంటి పాఠశాలనే చదివిస్తాను. గత ముఖ్యమంత్రి ఊకదుంపుడు ఉపన్యాసాలు చేసి మేనిఫెస్టోలో పెట్టి జనాల్లో ఓట్లు వేసుకొని ఒకసారి ముఖ్యమంత్రి ఆయన ఏం చేయలేదు. మీరు వచ్చి పది నెలలు అవుతుంది, కనీసం నాణ్యమైన ఫుడ్ ఫుడ్ ఇస్తలేరు మీరు. ఇక చూస్తే బడులు గిట్లుంటాయా, పందుల దొడ్ల లేక ఉంటాయా బడులు? ఏంది నాన్ సెన్స్ ఏంది? వాడు కూడా అది మొత్తం అదంతా ఏంటి? ఏ ఏ రాజ్యంలో ఉన్నాం మనము? ప్రపంచంలో నాకు తెలిసి ఏ దేశం ఇట్లుండదు. ఆఫ్ఘనిస్తాన్ లో కూడా అద్భుతమైన పాఠశాలలో పందులు పందులు తిరుగుతున్నాయి, ఆడ కుక్కలు తిరుగుతున్నాయి, పందులు కుక్కలు. గడ్డి చూపి అబ్బా, విజువల్స్ అన్ని చూపి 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 ఇట్లా ఇటువంటి పరిసరాల
గడ్డి మేపండి
గడ్డి మేపడం గొర్రెలు అయితే ఎవరు చౌకీదారు లేరు కదమ్మా, అటెండర్సే లేరు కదా ఇక్కడ, అటెండర్ అటెండర్స్ లేరు కనుక ఇవాళ నా వార్తే రాజ్యం అయిపోయింది.
లేరు అవును సార్.
టాయిలెట్స్ లేవు అని చెప్పి చాలా చాలా ఘోరమైన సమస్యలు ఉన్నాయి ఇక్కడ. అన్ని పాఠశాలల్లో మేము ఇప్పుడు ఎన్ని తిరుగుతున్నాం, మీకు కొన్ని చూపిస్తున్నా చూపిస్తున్నాం మచ్చు, కానీ మొత్తం ఏ పాఠశాల తిరిగినా కానీ ప్రతి పాఠశాలలో అన్ని ఆల్మోస్ట్ సిమిలర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పంతుల కాడ పిల్లలు ఉంటారు. పిల్లలు అయితే ఈ ప్రాంతంలో చాలా ప్రతి బడిలో మూడు వందలకు పైన ఉన్నారు స్ట్రెంత్. కొన్ని దగ్గర అయితే టీచర్స్ లేరు. ఇప్పుడు మేము వేరే ఇక్కడ నుంచి పోతా రోడ్ మొత్తం కంప్లీట్ మంచిలేట. నూట యాభై మందికి ఏ ఊరది ఇప్పుడు చెప్పింది, హిందువాసి ఊర్లో నూట యాభై మంది విద్యార్థులు ఉంటే కేవలం ఒకటేనట టీచర్, ఒక ఒక్కరేనట. ఇప్పుడు మేము పోలేకపోతున్నాం, ఆడిదాకా పోతే నైట్ అవుతుంది కాబట్టి పోలేకపోతున్నాము, ఆ బడి బంద్ అవుతుంది కూడా కనుక. అంటే ఇట్లా పిల్లలు ఉన్న దగ్గర పంతులు చక్కగా లేరు, పంతులు చక్కగా ఉన్న దగ్గర సౌకర్యాలు చక్కగా లేవు. మరి ఏం నడుస్తుంది అడ్మినిస్ట్రేషన్ ఏమైతే? ఇమ్మీడియట్ గా మీరు ఏదైతే రిక్రూట్మెంట్ చేస్తున్నారో ఆ రిక్రూట్మెంట్ ఇప్పటికే డిలే జరిగింది. మీ పిల్లలు కూడా వీళ్ళ పిల్లలు లెక్క మీ పిల్లలు అనుకోని వీళ్ళని అందరినీ మీ మన్మరో మీ మనవరాళ్ళు అనుకోని మీ కూతుర్లు అనుకోని వాళ్ళకు కూడా టీచర్ లేకుండా ఇటువంటి సౌకర్యాలు లేనటువంటి బడులలో కనుక చదివిస్తే వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటది అనేది మీరు ఆలోచించండి. మీరైతే ఒక గంట కూడా ఉంచారు, కానీ పేదరికంలో ఉన్నారు కాబట్టి ఈ మారుమూల ప్రాంతాలలో ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి మొదలు పెడితే ఉత్తర హిందూ ఉత్తర తెలంగాణ వరకు కూడా సేమ్ అదే పరిస్థితి ఉన్నది. ఇక్కడ బడిలో చూసినా అట్లే ఉన్నది. మీ పిల్లలు అనుకోని దయచేసి మీరంతా ఈ సౌకర్యాలు చేయాల్సిన బాధ్యత మీ ముందని చెప్పి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయాల్సుకున్నాం.
సార్ ఇంకొకటి కూడా సార్, వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంది సార్.
అమ్మ చెప్పండి.
వాళ్ళందరూ మార్నింగ్ లిఫ్ట్, ఈవినింగ్ కూడా లిఫ్ట్స్కే వెళ్తున్నారు. అది రావడానికి కొంచెం
అలా రాయపురం అనేది ఉంటుంది సార్. అక్కడ నుంచి మినిమం ఫార్టీ మెంబర్స్ అట్లా వస్తారు.
వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ రావడానికి పోవడానికి. మార్నింగ్ అంటే బస్సు ఉంటుంది వస్తారు సార్, కానీ ఈవినింగ్ లిఫ్ట్కి వెళ్తున్నారు. సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్ అట్లా.
ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏం చేయాల్సుకున్నట్టు మీరు అంటున్నారు, బస్సుల సౌకర్యం ఇస్తాము, ఉచిత ఉచితంగా ఆడవాళ్లకు బస్సులల్లా తిరుగుడు చాలా స్వేచ్ఛ అంటున్నారు కదా, ఈ బడి టైమింగ్స్ లో మీరు ఈ ఊర్లకు ఇది మీ జిల్లా స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి మీ జిల్లా మీ జిల్లా ఇంకా అంతటికి ప్రొవైడ్ చేయాలి. ఇక్కడ అట్లీస్ట్ ఇమీడియట్ వెంటనే ఈ స్కూల్ టైమింగ్స్ లో ఈ పిల్లలు ఏ ఊర్లకైతే ఇక్కడికి వెళ్ళి పోతారో ఆ ఊర్లకు మీరు బస్సులు బస్ సౌకర్యం ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మీ మీ మీద ఉన్నదని చెప్పి పిల్లలు కూడా అడుగుతున్నారు. మాకు కావాలి పక్క ఊర్లకి వెళ్ళి మీకు వచ్చి చదువుకుంటే ఇబ్బంది అవుతున్నదని కాబట్టి మీరు అట్లీస్ట్ ఆ ఊర్లలో బడులు లేవు, వాళ్ళు ఈడిదాకా రా వచ్చేటందుకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు ప్రభుత్వం మీరు ఉట్టిగా అక్కడ హైదరాబాద్ లో వాళ్ళు వీళ్ళు టెంపుళ్లకు సినిమాలకు తిరిగేటందుకు ఒకటే కాదు, ఇక్కడ వీళ్లకు నిజంగా ఎవరికైతే ఉపయోగపడుతుందో, ఎవరైతే లాభపడతారో, నిజంగా చదువుకుంటందుకు ఎక్కడైతే కావాలనో వాళ్లకు రవాణా సౌకర్యాలు మాత్రం కలిగించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి. అమ్మా మీరు అందరికి బస్సులు కావాలా లేదా? ఇక్కడ బస్సులు కావాలా లేదా? సౌకర్యాలు కావాలా లేదా? మీ బడులు పందుల దొడ్లు ఉండాలా లేకపోతే స్కూల్లో లేకుండా బడులు లేకుండా కుక్కల దొడ్లు కావాలా? ఏం కావాలి? ఇక మీది ఓపెన్ స్విమ్మింగ్ పూల్ గిట్లుంటదా? నేను ఢిల్లీ పోతే ఢిల్లీలో మంచి అద్భుతమైన స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి బడిల బడిలల్లా ఈతలు కొట్టి పెద్ద పెద్ద కాంపిటీషన్లకు ఇటువంటి సౌకర్యాల దగ్గర మీరు ఇప్పుడు ఇలా ఇంట్లో స్విమ్మింగ్ కొడతారా బురద దాంట్లో? మరి ఎట్లున్నది? ఇవన్నీ సాఫ్ కావాలా లేదా?
ఇంకోటి సార్,
ముఖ్యమంత్రికి ఏం చెప్తాం మరి?
అది స్కూల్ కూడా అది పడుతుందని కమ్ము కొంచెం నాన్న ఉందని నా బయట స్కూల్ వేసి అది కంపౌండ్ లాక్ లేసి బయట కూర్చోబెట్టి చదువు చదువు చెప్తున్నాను
అది చూసిరా? విజువల్ తీసిండ్రా? ఆ విజువల్ తీసిరా? అది విజువల్ తీసుకోండి. అది ఎప్పుడు పోతుందో తెలియదంటే ఇప్పుడు మూడు క్లాసులు ఉన్నాయన్న, రెండు క్లాసులు రెండు క్లాసులు.
రెండు సార్.